Welcome back to my channel. ఈరోజు మనము దుబాయ్లో షేక్ జాయిద్ రోడ్, ఇది మనము షేక్ జాయిద్ రోడ్లో అయితే మనం ఇప్పుడు ప్రజెంట్ ఉన్నాం. ఇక్కడ నుంచి మనము ఫామ్ హైలాండ్ అని చెప్పేసి ఫామ్ జుమేరా అంటాము దుబాయ్లో. అక్కడ మనం షారుఖ్ ఖాన్ విల్లాకైతే వెళ్తున్నాము ప్రజెంట్ అయితే మనము. ఇదంతా మనకు షేక్ జాయిద్ రోడ్ అని చెప్పేసి ఇది దుబాయ్ మాల్ దగ్గర ఉంటుంది. ఎవరైనా మనకు ఇండియా నుంచి వచ్చినట్టయితే ఇదంతా మనకు మంచి టూరిస్ట్ పాయింట్ అని చెప్పచ్చు. ఇది దుబాయ్ మాల్ టు తర్వాత మనకు ఫ్యూచర్ మ్యూజియం అని చెప్పేసి, తర్వాత దుబాయ్ ప్రేమ్ అని చెప్పేసి ఇవి ఒకే దగ్గర ఉంటాయి. మనం ఎప్పుడన్నా రావాలా చూడాలనుకుంటే మాత్రం ఇక్కడైతే మనకు టూరిస్ట్ పాయింట్కి అయితే ఇది ఫ్యూచర్ మ్యూజియం. ఫ్యూచర్లో మనం ఎలా బ్రతుకుతాము, ఎలా ఉంటామని చెప్పేసి మొత్తం టోటల్గా ఇందులో అయితే మనకు డిస్ప్లే చేసి చూపిస్తారు. ఎందుకంటే ఇది మనకు ఫ్యూచర్లో 2050 2060 తర్వాత ఎట్లా ఉంటుంది అన్నది ఈ టెక్నాలజీకి సంబంధించింది, రోబో సంబంధించింది ఎట్లా అన్నది ఇదంతా అందులో అయితే ఉంది. మనము ఇలా కొంచెం ముందడుకోతే దుబాయ్ ప్రేమ్ అని చెప్పేసి, దుబాయ్ తర్వాత మనకు ఇదంతా మనకు మంచి టూరిస్ట్ పాయింట్ అని చెప్పొచ్చు. ఇప్పుడు మనం అక్కడ నుంచి ఫామ్ ఐలాండ్కి వచ్చేసినాము. ఫామ్ ఐలాండ్ ఇక్కడ మనకు దుబాయ్లో మంచి ఒక బెస్ట్ నిర్మాణం అని చెప్పొచ్చు. ఎందుకంటే మనకు ఇదైతే మనకు ఇప్పుడు ప్రజెంట్ మనము కే ఫ్రండ్ అని చెప్పేసి మనకు ఒక్కొక్క లీప్కు ఒక్కొక్క పేరు అయితే ఉంది. ఇక్కడ మనకు సెక్యూరిటీ చెకప్ చేసిన తర్వాత మనకు లోపలికి అయితే అలౌడ్ చేస్తారు. ఎందుకంటే ఇదంతా VIP ఉండేది కాబట్టి అందుకోసం ఖచ్చితంగా వివరాలు సేకరించిన తర్వాత ఎందుకు ఏమిటి అని చెప్పేసి వాళ్ళు మొత్తం ఇన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాత మనల్ని లోపలికి అయితే వదులుతూ ఉంటారు. సెక్యూరిటీ అయితే చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. ఎందుకంటే మేము ఇక్కడ పనిచేస్తూ ఉంటాం కాబట్టి మాకు బండ్లకైతే మాకు ట్యాగ్ ఉంటుంది కాబట్టి, ఫామ్ జుమేరా ట్యాగ్ ఉంటుంది కాబట్టి మాకు అంత పెద్దగా ఇబ్బంది ఏం లేదు. మేము ఎప్పుడు అత్తూ పోతూ ఉంటాం కాబట్టి. అందులో ఇదైతే మనకు VIP ఎందుకు అని అంటే వాళ్ళు మంచి మంచి సెలబ్రిటీస్లు, తర్వాత మనకు ఇండియన్ సెలబ్రిటీస్ కావచ్చు, తర్వాత మిగతా యూరోపియన్స్ కావచ్చు, తర్వాత మనకు మిగతా వేరే కంట్రీలు కావచ్చు, చాలామందికి ఇక్కడ ఎందుకంటే సేఫ్గా దుబాయ్లో సేఫ్గా ఉండడానికి ఇది మంచి బెస్ట్ ప్లేస్ అని చెప్పేసి మంచి వ్యూ ఉంటుంది వెనకకు కానీ. తర్వాత మనకు ఒక సముద్రంలో కట్టడం, ఈ కట్టడము 2000 నుంచి 2007 వరకు అయితే దీన్ని తీర్చిదిద్దడం జరిగింది కట్టడం. ఎందుకంటే దీన్ని ఒక సముద్రం లోపల మనకు దీన్ని ఒక నిర్మాణం నిర్మించడానికి మినిమం 7 సంవత్సరాలు పట్టింది. ఎందుకు అని అంటే టోటల్గా ఇది ఒక మా అద్భుతం అని చెప్పొచ్చు. ఈ లెఫ్ట్ సైడ్లో కానొచ్చేది పెద్ద విల్లా, మనం దీన్ని సిగ్నేచర్ విల్లా అంటాము. దీంట్లో మనకు 5 నుంచి 6 బెడ్రూమ్లు ఉంటాయి సిగ్నేచర్ విల్లాలో. మనకు అటు రైట్ సైడ్లో చిన్న విల్లాలు కానొచ్చినాయి, వైట్ విల్లాలు, అవి గార్డెన్ విల్లాలు అంటాము. గార్డెన్ విల్లాలు అంటే 4 బెడ్రూమ్లు, 3 2 నుంచి 4 ఎక్కడెక్కడి నుంచో మనకు, ఎందుకంటే ప్రపంచంలో ఎక్కడెక్కడి నుంచో వాళ్ళైతే కుబేర్లు అయితే ఇక్కడ మనకు స్థిరపడి ఉన్నారు. ఎందుకంటే ఇది మంచి బెస్ట్ ప్లేస్, సేఫ్టీ మనకు దుబాయ్లో అయితే సర్వసాధారణంగా మనకు సేఫ్టీ పరంగా అయితే ఎక్కడ చూసుకున్నా కానీ ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కానీ సేఫ్టీ మాత్రం చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది కాబట్టి అందుకోసము ఇలా ఇక్కడ వాళ్ళైతే ఈ విల్లాలు కొనుక్కుంటారు. ఒక్కొక్క విల్లాకి వచ్చేసి 30 నుంచి, చిన్న విల్లాలకు 30 నుంచి 40, 45 మిలియన్లు ఉంటాయి. ఇప్పుడు మనమైతే ఇప్పుడు ఈ వీడియో తీయడానికైతే నాకు 2 నుంచి 3 డేస్ పట్టింది. ఎందుకంటే షూట్ చేయడానికి కొంచెం బిజీ ఉండడం వల్ల ఈరోజు నేను మళ్ళీ వేరే కార్లో, ఫెరారీ కార్లో రావడం జరిగింది. మనకు ఫెరారీ కార్లో అయితే వెళ్తున్నాము. మనకు ఇదంతా చూసి ఎక్స్ప్లోర్ చేద్దాం మనం. ఇగో ఇక్కడైతే ఈ విల్లాలని మన కానచెటి అని మంచి కుబేరులు, ఎందుకంటే వాళ్ళు ప్రపంచం నుంచి ఎక్కడెక్కడి నుంచో నలుమూలల నుంచి మన ఇండియన్స్కు తర్వాత మిగతా వాళ్ళు చాలా అంటే చాలా గొప్ప ధనికులు అయితే వీళ్ళంతా మనము ఇక్కడైతే వాళ్ళు స్థిరపడి ఉన్నారు. ఒక్కొక్క మిలియన్ ఒక్కొక్క బిల్డింగ్కు విల్లాకు మనకు చాలా ఖరీదు. ఖరీదు అంటే మనం ఖరీదు అంటే మన ఇండియన్ కరెన్సీలో అయితే మన కోట్లల్లో ఉంటుంది. ఇక్కడైతే మనకు ఒక చిన్న విల్లాలు అయితే 30 నుంచి 40, 45 మధ్యలో ఉంటుంది. తర్వాత మనకు పెద్ద విల్లాలు అయితే మనకు 30 నుంచి 70, 60, 70 అట్లా 50 అలా ఉంటుంది. ఇక్కడ మనకు బుతీన్కు సంబంధించిన బుతీన్ సన్ ఇక్కడ అప్పుడప్పుడు విజిటింగ్ వచ్చినప్పుడు అయితే ఇక్కడ గెస్ట్ హౌస్గా మాత్రం అది బుతీన్ హౌస్ ఎవరికి తెలియదు సర్వసాధారణంగా. ఇప్పుడైతే మనము ప్రజెంట్ షారుఖ్ ఖాన్ విల్లాకి అయితే చేరుకున్నాం. షారుఖ్ ఖాన్ విల్లా ఇగో ఇక్కడ మనకు ఇది వెనక కానొచ్చేది షారుఖ్ ఖాన్ విల్లా. మనకు వెనకైతే కానొచ్చేదంతా మనకు ఇది షారుఖ్ ఖాన్ విల్లా. షారుఖ్ ఖాన్ ఎప్పుడన్నా మనకు బయట దేశాలకు ఎక్కడి నుంచి ఇక్కడికి వచ్చినా కానీ దుబాయ్కి వచ్చినప్పుడు అయితే బయట ప్రపంచ దేశాలల్లో ఎక్కడెక్కడనో తిరుగుతూ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఇక్కడ స్టే చేయడానికైతే ఇక్కడ ఇది ఫామ్ జుమేరాలో ఇతను 2000 ఏళ్ళు అయితే కొనుక్కున్నాడు షారుఖ్ ఖాన్. ఇది మనకు వెనక కానొచ్చే వైట్ బిల్డింగు. అప్పుడు ఏంటంటే దుబాయ్కి వచ్చినప్పుడు అయితే మాత్రం దుబాయ్లో అయితే ఇక్కడనే స్టే చేస్తాడు. ఇక్కడ చాలా మనకు వెనక బీచెస్ కానీ తర్వాత ముందట మనకి ఇదంతా మనకు మంచి అదిగా ఉంది. ఈరోజు అయితే కొంచెం వర్షం పడడం వల్ల కొంచెం వాటర్ అయితే మనకు ఇక్కడ అదవుతా ఉన్నది, తడి తడిగా ఉంది. ఇందులో అయితే మనకు ఫామ్ జుమేరాలో చాలా అంటే చాలా మనకు ఎందుకంటే స్ట్రిక్ట్గా, ఎందుకంటే సెక్యూరిటీ విషయంలో అయితే చాలా మనకు అదవుతూ ఉంటుంది. అందుకోసము ఇక్కడ వాళ్ళు సేఫ్టీగా ఉండడానికి కోసము మన దేశంలో అయితే మనకు సర్వసాధారణంగా చాలా క్రౌడీగా ఉంటుంది. దాంతోపాటు ఒక సెలబ్రిటీ పోతున్నారు అని అంటే సర్వసాధారణంగా అక్కడ మనకు ఎగబడి చొక్కాలు చింపేసుకుంటూ మనము అదవుతూ ఉంటాము. కానీ ఇక్కడ అలాంటిది ఏముండదు. ఎవరు వచ్చిండ్రు ఎవరు పోతున్నారు కూడా ఎవరికి తెలియదు, పక్క వాళ్ళకి కూడా తెలియకుండా ఉంటుంది. వచ్చినా కానీ పెద్దగా కెరియర్, ఎందుకంటే వాళ్ళు ప్రతి ఒక్కళ్ళకు ఇందులో ఉండేటోళ్ళంతా మనకు మంచి కుబేరులు కాబట్టి వాళ్ళకు ఇంకో అతనితో మనకు సంబంధం ఏంది అని చెప్పేసి వాళ్ళ మైండ్ సెట్ అట్లా ఉంటుంది. ఇదైతే మాత్రం ఇది మనకు షారుఖ్ ఖాన్ విల్లా. ఇక్కడ వచ్చినప్పుడు మాత్రం అతను వచ్చినప్పుడు మాత్రం చాలా అయితే రద్దీగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో ఫోటోలు దిగడానికి కానీ తర్వాత వాళ్ళు మనకు ఇక్కడ సెలబ్రేట్ అనేసరికి చాలా మన ఇండియన్స్ వస్తూ ఉంటారు ఫోటోలు తీసుకోవడానికి కానీ. తర్వాత ఇప్పుడైతే ప్రజెంట్ అయితే అతను ఇక్కడ లేడు. ఎప్పుడన్నా వచ్చినప్పుడు అయితే మాత్రం ఇక్కడ రావచ్చు. మనకు ఫోటోలు బీటోలు దిగినా కానీ వాళ్ళు సెక్యూరిటీ ఉంటుంది. తర్వాత వాళ్ళు అది చేసి పిక్చర్ బిక్చర్ బయటకు వచ్చినప్పుడు అయితే మనం ఫోటోలు అయితే తీసుకోవచ్చు. ఇదంతా సేఫ్టీ కోసము ఇక్కడ కాంపౌండ్ వాల్ అయితే ఇది మనకు స్టీల్తోని కట్టుకోవడం జరిగింది. ఇప్పుడు మనము ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం లోపలికి కూడా వెళ్దాం. ఇగో ఇలా ఫామ్ జుమేరాలో ఇలా ఉంటాయి విల్లాలన్నీ మనకు చూసుకోవచ్చు. ఇప్పుడు మనకు లోపల ఇది అంతా డైనింగ్ హాల్ అని చెప్పేసి డైనింగ్ హాలు. ఇప్పుడు ఇదంతా మనకు విల్లాలో ఎట్లా ఉంటుంది అని అంటే మంచి కాస్ట్ అయిన మనకు ఫర్నిచర్తో సహా మనకు కింద మార్బుల్ కానీ, తర్వాత ఈ సైడ్లకు మన విండో కర్టన్స్ కానీ ఎక్కడ చూసుకున్నా కానీ మంచి ఖరీదైన, ఎందుకంటే డబ్బులు ఉన్నోళ్ళు కాబట్టి చాలా అంటే వాళ్ళు ఎక్కువ శాతము మంచి మంచి డిజైన్కి సంబంధించి వాళ్ళు ఓన్గా చేయించుకోవడం జరుగుతుంది. దాంతోపాటు ఇక్కడ ఇంకో హాల్ అని చెప్పేసి ఇది ఒక హాలు కూర్చోవడానికి. ఇప్పుడు కింద అంతా మనకు కింద విల్లాలు అయితే మొత్తం కింద సిట్టింగ్ హాల్ ఉంటుంది. తర్వాత మనకు డైనింగ్ సంబంధించిన డైనింగ్ హాలు ఇక్కడ మనకు డైనింగ్ హాలు. ఇందులో అయితే ఎవరైనా గెస్ట్ వచ్చినా చేసినా కానీ మనకి ఇక్కడ ఒక 12 మంది అయితే ఈజీగా కూర్చొని తినడానికి అయితే మనకు ఇక్కడ టేబుల్ అయితే వేసుకోవడం జరిగింది. ఇలా మనకు చూడ్డానికి ఎంత నీట్గా కానొస్తున్నది మనకు టేబుల్ అయితే మనకు డైనింగ్ టేబుల్. ఇలా అంటే చెప్పుకుంటూ పోతే మంచి విల్లాలలో చాలా అద్భుతంగా ఉంటుంది. అలాంటి డబ్బులు కూడా మనకు ఒక్కొక్క విల్లాకి వచ్చేసి 30 నుంచి 40, 50 మిలియన్లు అంటే ఆషామాషి కాదు మనకు ఇక్కడ. తర్వాత ఇందులో అయితే మనకు కావలసిన మనకు బార్కు సంబంధించిన బారు, నైట్కు మనకు డిస్కో కానీ ఏదే కానీ విందులు చెందులు పొందులు అంటాం కదా, అవి కూడా ఇక్కడ అన్నీ నడుస్తూ ఉంటాయి. కాకపోతే అవన్నీ మనకు బయట చెప్పరు కాబట్టి అందుకోసము మనకు ఇదంతా మనకు డీజేకి సంబంధించింది. అందుకోసమే సెక్యూరిటీ ఎవరైనా కానీ ఇక్కడ బాగా స్ట్రిక్ట్గా ఉంటుంది కాబట్టి అదంతా ఒక పెద్ద మన అదని చెప్పచ్చు. దాంతోపాటు ఇదంతా మనకు ఇది హాలు ఇక్కడ కూర్చోవడానికి. ఇప్పుడు మనం ఇదంతా ఇంకో మళ్ళీ ముందడికి పోదాం. ముందడికి పోతూ ఉంటే ఇగో ఇక్కడ ఇంకా ఇది ఒక చిన్న మనకు ఇంకొక హాలు. కింద అంటే సర్వసాధారణంగా బెడ్రూమ్లు అంటూ ఉండయి. పైన ఓన్లీ పైన మనకు ఫస్ట్ ఫ్లోర్లో అయితే బెడ్రూములు ఉంటాయి. కింద అంతా మనకు కూర్చోవడానికి హాలు అదంతా ఉంటుంది. ఇప్పుడు మనం పైకి వెళ్దాం, బెడ్రూమ్లు ఎట్లా ఉంటాయి ఏం కథ అనేది ఎగ్జాంపుల్ మీకు చూసుకోవచ్చు. ఇదైతే మనకు బెడ్రూము. ఇప్పుడు ఇందాక చెప్పినట్టు మనకు 3 నుంచి 4 బెడ్రూమ్లు ఉంటాం కదా, ఒక్కొక్క దాంట్లో 5 బెడ్రూమ్లు, ఒక్కొక్క దాంట్లో 6 బెడ్రూమ్లు ఉంటాయి. మనం అన్నీ చూపించలేము కాబట్టి బెడ్రూములు ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను ఒక 2-3 మీకు చూపిస్తున్నాం. ఇలా ఉంటుంది బెడ్రూములు అయితే చూడ్డానికి ఎంత చూడముచ్చటగా ఉంది. ఇదైతే మనకు బెడ్రూము, సెకండ్ బెడ్రూమ్ అంటాము. తర్వాత బెడ్రూమ్లు అయితే ఇలా ఉంటున్నాయి మనకు. తర్వాత మనకు చూద్దాం, ఇంకా ముందడుకోదాం, ఇంకా బెడ్రూమ్లు ఎలా ఉన్నాయి ఏం కథ అని చెప్పేసి. ఇప్పుడు మనం అక్కడ నుంచి బెడ్రూమ్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇదంతా హాలు. మళ్ళీ తర్వాత ఇక్కడ మళ్ళీ మీద కూడా చిన్నగా హాలు కూర్చోవడానికి మనం ప్రొద్దున లేచిన తర్వాత రిలాక్స్ కోసం అయితే ఇక్కడ కూర్చుండి తర్వాత మనకు సరదాగా కూర్చోవడానికి అయితే మళ్ళీ ఇక్కడ ఒక సోఫా సెట్టు. మనము ఇటు విల్లాకు వెనక బందుకత్తే ఇదంతా స్విమ్మింగ్ పూల్. మనకు స్విమ్మింగ్ చేసుకోవడానికి సరదాగా మనకు కాలక్షేపానికి అయితే ఇక్కడ మనకు స్విమ్మింగ్ పూల్ కట్టుకున్నారు. పెద్ద పెద్దోళ్ళు అయితే మనకు తాగడానికి మన ఇండియాలో అయితే వాటర్ లేదు కాబట్టి ఇక్కడైతే వాటర్ అయితే చాలా కాస్ట్ ఇక్కడ మనకు దుబాయ్లో. డబ్బులు ఉన్న వాళ్ళకు పెద్ద విషయం ఏం కాదు. కానీ ఇప్పుడు మనము అదే విల్లా వెనక బందుకు మనకి ఇక్కడ ఇదంతా సముద్రము. ఇప్పుడు మనకు అదంతా కానొచ్చేదంతా మనకు ఆ వెనక సైడు విల్లా వెనక సైడు, దాంతోపాటు మనకు అక్కడ వెనక బందుకు ఎట్లా ఉంది ఏం కథ అదంతా మనకు మంచి వ్యూ కానొస్తుంది. ఎందుకంటే అదంతా ఇంకా కొన్ని కట్టడాలు అయితే జరుగుతున్నాయి మనకు. అది అట్లాంటిస్ హోటల్ అని చెప్పేసి మనకు, తర్వాత రాయల్ అట్లాంటిస్ హోటల్ అని చెప్పేసి రెండు హోటళ్ళు. ఇదంతా మనకు సముద్రము వెనక బందుకు అన్నట్టు. ఈ వెనక బందు నుంచి మనము విల్లా ఇప్పుడు ఎప్పుడైతే మనం ముందాటి నుంచి చూసినాం కదా, దాంతోపాటు మనం వెనక కత్తే ఇలా ఉంటుంది. మనకు మంచి సముద్రంలో కట్టడం జరిగింది కాబట్టి ఇదంతా మనకు వెనక బందుకు మనకు ఒక బీచు, తర్వాత మంచి ఈవినింగ్ మంచి వాకింగ్ కానీ మార్నింగ్ వాకింగ్ కోసము, తర్వాత సరౌండ్ మంచి మంచి హోటల్స్, మంచి మంచి 7 star hotels, 5 star hotels అయితే ఇక్కడ మనకు ఫామ్ జుమేర్లో చూడొచ్చు. ఒక అద్భుతం ఇదంతా. ఎక్కడెక్కడి నుంచో మన ప్రపంచ దేశాల నుంచి చూడడానికి వస్తూ ఉంటారు. ఇక్కడ ఏం దుబాయ్ అని చెప్పేసి మనకు ఇక్కడ జేబీఆర్కి సంబంధించింది. జేబీఆర్ మనకు అది తిరిగి మనం అట్లా రావాల్సి వస్తుంది. కాకపోతే మనకి ఇక్కడ వెనక బందు నుంచి అదంతా మనకు మంచి వ్యూ అన్నట్టు, మంచి వ్యూ ఏం దుబాయ్ అని చెప్పేసి అది మనకు వీల్ జాయింట్ వీలు. ఇదంతా చాలా మనకు చూడ్డానికి ఎంత లుక్గా ఉంది అది అన్నట్టు. ఇదంతా మనకు చెప్పుకుంటూ పోతే చాలా ఇంకా సరిపోదు. కాకపోతే పిరిపి నేను ఇంకా నాకు తెలిసిందైతే నేను చెప్పగలుగుతున్నా. ఇంకా మనకు తెలిసింది తక్కువ, మన తెలియంది ఎక్కువ అన్నట్టు మనకు సత్రం ఉంది కదా. ఇదంతా విల్లాలు, మంచి మంచి విల్లాలు. ఇదంతా బీచ్ ఏరియా. ఈ బీచ్లో బీచ్ ఏరియా. ఈ రోజైతే కొంచెం వర్షం పడడం వల్ల మనకు మేఘాలు అయితే మంచి మబ్బులు మబ్బులుగా అయితే కమ్ముకొని ఉన్నాయి. ఇదంతా మనకు అంటే ఇందులో అయితే చాలా మటుకు కుబేరులే ఉంటారు. ఈ ఇక్కడ మనము విల్లాలు చూసుకున్నట్టయితే ఎంత చక్కగా నీట్గా మనకు చూడు వెనక బందుకెళ్ళి ఎంత సముద్రము మంచి ఒక ఆకాశము నీరు సేమ్ ఒకే మాదిరి మనకు ఎలా కానొస్తుంది విల్లాల ఇటు వెనక బందుకు అలా ఉంటుంది. దాంతోపాటు చాలా అద్భుతం అని చెప్పొచ్చు. ఇది ఒక వండర్ఫుల్ దుబాయ్లో అయితే ఇది ఒక కట్టడం అన్నది ఇది మనకు ఒక ఆషామాషి అయితే కాదు. ఎందుకంటే ఒక సముద్రంలో ఇలాంటి మనకు దీవిని కట్టడము, ఒక హైలాండ్ నిర్మించడం అన్నది దుబాయ్ వాళ్ళకు సాధ్యము. ఎందుకంటే వాళ్ళు ప్రతిదీ ఇది కాదు అన్నది కూడా లేదు. ఇప్పుడు మనం దుబాయ్ అయితే ఇప్పుడు ఒక మంచి టాప్ పొజిషన్లో ఉంది. ఇప్పుడు మనం దాని తీరంగా చూసుకుంటే బుర్జ్ ఖలీఫా కూడా 800 మీటర్ అంటే వరల్డ్లో మంచి ఫేమస్ టవర్ బుర్జ్ ఖలీఫా అని చెప్పేసి. ఇక్కడ మనకు వాకింగ్ చేయడానికి కూడా బీచ్లో అయితే మంచి క్లీనింగ్ కోసం ట్రాక్టర్ వాళ్ళంతా క్లీన్ చేస్తారు రోజువారీగా. ఇక్కడ మనకు ఇండ్ అన్నట్టు ఇప్పుడు మనం ఎక్కడైతే సెక్యూరిటీ దగ్గర ఉన్నామో ఈ సెక్యూరిటీకి వెనక బంధు ఇదంతా వెళ్ళాలి. ఇక్కడ నుంచి పడితే మనము ఇందాక మనం చెప్పుకున్నట్టు అటు లాస్ట్ దాకా మొత్తము ఇదంతా సముద్రం అన్నట్టు దాన్ని కూర్చి మనకు, ఎందుకంటే చిన్నగా మట్టి బయట దేశం నుంచి తీసుకొచ్చి కూడుపుకుంటూ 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 ఇలా ఒక చిన్న చిన్న పాయలు మనకు చూస్తే కొద్దిగా మనకు అదనిపిస్తుంది, కానీ లోతు మాత్రం చాలా మనకు మునిగిన అందనంత లోతు ఉంటుంది. మళ్ళీ నేను సెకండ్ రోజు రావడం జరిగింది. అంటే కొద్దిగా నాకు బిజీ ఉండడం వల్ల నేను కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మనకు షూట్ అయితే చేయడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ మనం చూద్దాం ఇంకా మనకు వేరే దాంట్లో వేరే ఫ్రంట్లో ఎట్లా ఉన్నాయి విల్లాలు, ఎలా ఉంటుందని చెప్పి అది కూడా మనం తెలుసుకుందాం. పక్కనే మనకు అంబానీకి కావాల్సిన అంబానీ హౌస్ కూడా ఉంటుంది. దాంట్లో కూడా మనకు పోయి చూద్దాం ఎట్లా ఉంది ఏం కథ అని చెప్పేసి మీకు అవన్నీ నేను చూపిస్తూ ఉంటా. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనము వేరే ఫ్రంట్లోకి అయితే వెళ్తున్నాము. ఇక్కడ ఇప్పుడు మనం ఇందాక చూపించుకున్నట్టు అది చూపించింది అయితే Shah Rukh Khan Villa నుంచి మళ్ళీ మనము బయటికి వచ్చి మళ్ళీ వేరే ఫ్రంట్లోకి అయితే వెళ్తున్నాము. ఇదంతా సేమ్ ఎక్కడ చూసినా కానీ ఇలాంటి ఆకులు అంటే ఒక 8-9 ఆకులు ఉంటాయి. ఇప్పుడు మనం వేరే దాంట్లోకి వచ్చినాము. ఇప్పుడు వేరే ఇది, ఇప్పుడు ఇది కూడా సేమ్ అందులో ఇది ఒక భాగము, ఇది కూడా ఒక అందులో భాగము. ఇప్పుడు మనము అక్కడి నుంచి మనము వేరే దాంట్లోకి వచ్చినాము, వేరే కొమ్మలకు వచ్చినాము. ఆ కొమ్మ నుంచి ఇంకో కొమ్మకు ఇందులో కూడా మంచి చూడడానికి మీకు చూపిద్దామని చెప్పేసి మంచి మంచి విల్లాలు ఇప్పుడు ఎందుకంటే కొత్తగా మనకు డిజైన్కు సంబంధించిన వాళ్ళ సంబంధించింది అయితే వాళ్ళు కట్టుకోవడం జరుగుతున్నది. కొన్ని కొన్ని ఏంటంటే కొన్ని పాత ఇప్పుడు మామూలుగా ఒక 7-10 years 15 years కింద కట్టుకున్నాయి. మళ్ళీ దాన్ని ఏం చేస్తున్నారంటే కొత్త మోడల్, ఇప్పుడు కొత్త మోడల్గా వాళ్ళు తీర్చిదిద్దుకోవడం జరుగుతున్నది ఇవన్నీ విల్లాలు. ఇప్పుడైతే మనం మళ్ళీ వేరే ఫ్రంట్లోకి వచ్చినాము, వేరే దగ్గరికి వచ్చినాము. వేరే దగ్గరికి వచ్చి మనకు ఇదంతా నీకు బయట మీకు చూపిస్తా, ఇదంతా ఎట్లా ఉంది ఏం కథ అని చెప్పేసి ఫామ్ జుమేరాలో. ఎందుకంటే ఇది చాలా మనకు మొన్న రీసెంట్గా కూడా మన నాగార్జున ఈ విల్ల పక్కనే నాగార్జున కూడా వచ్చి మనకు అక్కడ ఉండడం జరిగింది. ఇగో ఇతను మాకు పరిచయం, ఎందుకంటే మాకు ఇక్కడ మేము అదే పని ఫామ్లో ఉంటాం కాబట్టి, ఫామ్ జుమేరాలో ఉంటాం కాబట్టి చాలా మటుకు డ్రైవర్లు అలా తెలిసి ఉంటుంది కాబట్టి ఒకరికొకరు ఎవరు ఎక్కడ ఉన్నారు ఏందని చెప్పేసి. ఇందులో అయితే నైజీరియా ప్రెసిడెంట్ బుఖారీ ఉంటాడు, తర్వాత వచ్చేసి ఎంఎంఐ, తర్వాత ల్యాండ్ మార్కు, తర్వాత అల్కోజిటీ, తర్వాత మనకు లిఫ్ట్ ఆంటీ, తర్వాత బోలెడు మన ఇండియన్ మన ఎవరు ఎంపీలు ఎమ్మెల్యేలు చాలా మటుకు ఇక్కడనే మనకు ఉంటారు. కాకపోతే వాళ్ళన్నీ మనము చెప్పలేము, ఎందుకంటే వాళ్ళు ఎవరు ఎక్కడ ఉంటున్నారని, ఎందుకంటే అది మనము కరెక్ట్ కాదు. వాళ్ళు వచ్చినప్పుడైతే వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ వాళ్ళ వాళ్ళ ప్రాపర్టీస్లు కూడా ఉన్నాయి. ఇప్పుడు మన సోనియా గాంధీకి కూడా ఇక్కడ ఒక ప్రాపర్టీ ఉంది, విల్లా ఉంది. వాళ్ళు కూడా అక్కడ నుంచి వస్తారు, పోతూ ఉంటారు. కాకపోతే ఎప్పుడు వస్తారు ఎప్పుడు పోతారు అవన్నీ మనకు సంబంధం లేని విషయాలు కాబట్టి ఇదంతా మనము పైనుంచి ఇప్పుడు ఫామ్ జుమేరా ఎట్లా ఉందన్నది విల్లాలు ఇప్పుడు మనం ఇదంతా విల్లాలు ఎట్లా ఉన్నాయి ఏం కథ అని చెప్పేసి ఇదంతా మనం చూసుకోవచ్చు. ఇదంతా మీదికెళ్ళి మనకు ఒక మంచి బ్యూటిఫుల్ ఒక మనకు ఖజూర్ చెట్టు ఎట్లా ఉంటుంది, ఖజూర్ ఒక కండము, దాంతోపాటు నాలుగు ఇటు అటు ఆకులు ఎలా ఉంటాయి అని చెప్పేసి ఇదంతా అట్లా ఉంది. ఇక్కడ మనకు నకిల్ మాల్ అని చెప్పేసి ఇక్కడ నకిల్ మాల్ దగ్గర మనకు మంచి పైనుంచి చూడడానికి ఒక బిల్డింగ్ అయితే ఉంది. అక్కడ మనకు 80 దరామ్స్ పే చేస్తే పైకి వెళ్ళి మనం మొత్తం ఈ ఫామ్ జుమేర్ అంతా మనకు పైనుంచి టికెట్ తీసుకొని చూడొచ్చు, ఎట్లా ఉంది ఏం కథ అని చెప్పేసి. పైనుంచి అయితే మనం టోటల్గా మంచి బెస్ట్ లొకేషన్ అయితే చూడొచ్చు. మనం ఇప్పుడు అక్కడ నుంచి మళ్ళీ తర్వాత మనం వేరే పక్కన అదే ఫామ్ జుమేరాలో ఇప్పుడు మనం వేరే పక్కన వెళ్తూ ఉన్నాము. అక్కడ ఎట్లా ఉంటుంది ఏం కథ అది కూడా మీకు చూపిస్తా. ఆ సముద్రం ఒడ్డున ఏమేమి ఉన్నాయి, ఎలాంటి మనకు హోటల్స్ ఉంటున్నాయి. ఎందుకంటే టోటల్గా ఇప్పుడు మనం ఇలా పోతున్నాం కాబట్టి పోయిన తర్వాత మొత్తం టోటల్గా హోటల్స్ అన్నట్టు మొత్తం మంచి మంచి 7 స్టార్ హోటల్స్ ఇవన్నీ అక్కడ తిరుగుల అరౌండ్ అంటే ఫామ్ జుమేరాలో ఎవరైనా సరే మనకు ఇండియా నుంచి వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఒకసారి అక్కడ మనకు అట్లాంటిస్ హోటల్ అని చెప్పేసి ఉంటుంది. అక్కడ ఖచ్చితంగా
అట్లాంటిస్ హోటల్ అని చెప్పేసి ఉంటుంది. ఆ చుట్టుపక్కల మంచిగా మనం వచ్చి చూసి వెళ్ళొచ్చు. ఇదంతా మనకు ఇప్పుడు మనము అక్కడికి వెళ్దాం. ఇగో ఇది అట్లాంటిస్ హోటల్ అని చెప్పేసి ఫామ్ జుమేరాలో ఇది బెస్ట్ మనకు హోటల్ అని చెప్పొచ్చు. ఇది దుబాయ్లో మంచి 7 స్టార్ హోటల్. ఇందులో 560 గదులు అయితే ఉంటాయి. మనకు ఇక్కడ మనకు ఫోటోలు కానీ ఏదే కానీ తీసుకోవడానికి చూడడానికి చుట్టూ సముద్రం, దాంతోపాటు మనకు రెండు మనకు ఎంట్రన్స్ ఉంటాయి. ఒకటి వచ్చేసి మనము హోటల్ ఎంట్రన్స్ ఉంటుంది, తర్వాత ఒకటి విజిటర్ ఎంట్రన్స్ ఉంటుంది. విజిటర్ ఎంట్రన్స్ నుంచి అయితే మనం లోపలికి వెళ్ళచ్చు, పోయి అందులో అంత మనం తిరగచ్చు. అందులో షాపింగ్ మాల్, తర్వాత చిన్న చిన్నగా, తర్వాత మనకు డోల్ఫిన్ పిల్లలు ఆడుకోవడానికి మామూలుగా అక్కడ ఈ వాటర్లో అయితే ఈ సమ్మర్ టైం కాబట్టి డాల్ఫిన్ అక్కడ షో కూడా ఉంటుంది. దాంతోపాటు మనం అక్కడ లోపల ఐస్ క్రీమ్ కావచ్చు, ఇంకా మిగతా ఏది కావాలన్నా కానీ మనకు అక్కడ అన్ని అందుబాటులో అయితే ఉంటుంది. ఇది కూడా దాని పక్కనే మనకు the royal Atlantis hotel అని చెప్పేసి ఇది కూడా చాలా బెస్ట్. ఈ ఇందులోకైతే మనకు పోవాలంటే కష్టం, మనం హోటల్ బుక్ చేసుకొని పోవాల్సిందే ఉంటుంది. వితౌట్ మనకు హోటల్ బుకింగ్ లేకుంటే మాత్రం లోనికైతే రానిద్దరు. మనం బయట నుంచి అయితే మనం చూడడానికి మంచిగా చూడొచ్చు, చూసి ఆనందించవచ్చు. దాంతోపాటు మనకు చుట్టుపక్కల మంచి వ్యూ అయితే ఉంటుంది. చాలా మనకు అద్భుతంగా ఉంటుంది. ఎవరైనా కానీ ఇప్పుడు ఇక్కడ నుంచి మనం అదే ఈ పక్కకు వస్తే మళ్ళీ మనకి ఇక్కడ ఏఎన్ దుబాయ్ అని చెప్పేసి ఇక్కడ కూడా జేబీఆర్ పక్కన ఇది కూడా ఉంటుంది, దాన్ని కూడా వేసుకోవచ్చు. ఇలా ఉంటుంది మొత్తం టోటల్గా. మనం ఇప్పుడు ఏదైతే ఇందాక చూపించిందంతా ఈ రౌండ్ షేప్లో ఉంటుంది. మనం అందులో మధ్యలో ఒక ఆకులోకి అయితే పోయి మనము చూసినాము. Thank you, thank you so much. Please subscribe. తర్వాత వచ్చేసి మంచి మంచి వీడియోలతో మీ ముందుంటా. సపోర్ట్ చేయండి, గంట గుర్తు నొక్కండి, షేర్ లైక్ చేయండి. Thank you.